Good afternoon అండి. మనం నల్గొండ జిల్లాకు సంబంధించి హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి చర్లపల్లి దగ్గర పిటంపల్లి రోడ్లో ఉంటుంది ఒక స్కూలు, ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం ప్రస్తుతానికి group one examination prelims అయిపోయిన తర్వాత దాని ఒపీనియన్ అడగడంలో భాగంగా ఇక్కడ మనం ఈ వీడియోని షూట్ చేస్తున్నాం. ఒకసారి వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం పేపర్ ఎలా వచ్చింది ఏంది అనేది. సో మీ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్, మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ balaji chirraboina యాప్ ఉంటుంది, ఇండియన్ పాలిటీ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి క్లాసెస్ అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఈరోజు ఎగ్జామినేషన్లో ఆంగ్లో ఓరియంటేషన్ కళాశాల, మదరసా ఐలి అలియా లాంటి క్వశ్చన్స్ కానీ లేకపోతే పాలిటిక్స్ సంబంధించినటువంటి ప్రశ్నలు కానీ పూర్తిగా మనం ఏదైతే అక్కడ ఇచ్చినామో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. సో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. గ్రూప్ వన్కు కూడా ఉద్యమ చరిత్ర ఉపయోగపడుతుంది. తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పుడే ఎగ్జామ్ రాసి వచ్చి మా టెక్నికల్ టీం వాళ్ళు ఇక్కడ ఉండడంతో నేనే వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు నేను కూడా రాసి వచ్చిన, రేపు మార్నింగ్ నా ఒపీనియన్ కూడా అనాలసిస్ రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. కొత్త వాళ్ళకు కూడా ఇచ్చిన అవకాశం లాస్ట్ టైం ప్రిలిమ్స్ రాయకుండా.
నాకు అంత ఐడియా లేదు లాస్ట్ టైం అయితే. ఈసారి అయితే కొంచెం నాకు అసలు ఆర్డర్స్ ఉంటాయి కదా, ఏ అవార్డ్స్ ఎట్లా ఇచ్చాలో అది నాకు కొంచెం క్లారిటీ లేదన్న అంతే.
అవును. ఓకే. సో పేపర్ అయితే బాగుందా?
పేపర్ పేపర్ బాగుంది కానీ నాకు రాలేదు.
ఓకే. హార్డ్ వర్కర్స్కి అనుకూలంగా ఉందా?
డైలీ పోయినసారి అటెంప్ట్ చేసిన వాళ్ళకి ఈసారికి పేపర్ వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ ఫస్ట్ అటెంప్ట్ కదా నాది, లేదు అంతే.
సో ఎంత ఉంటుండొచ్చు expected prelims cutoff?
నాకు అంత ఐడియా లేదు. కొంచెం మ్యాథ్స్ ఎక్కువ ఇస్తే బాగుండు అనిపించింది, కానీ మ్యాథ్స్ ఏమి ఇవ్వలేదు. ఓ ట్వంటీ ఏమి ఇచ్చారు అంతే.
Okay, thank you sir.
మిగతా.
Sir హార్డా easy? ఎట్లా వచ్చింది సార్ పేపర్? ఎట్లా వచ్చింది?
పేపర్ మంచి ఈజీగా వచ్చిందన్న.
సో ఎంత చేయగలుగుతారు?
ఇది దాదాపు బాగానే స్కోర్ వస్తుంది, ఎయిటీ ప్లస్ దాకా వస్తుంది మంచిగా చదివిన వాళ్ళకైతే.
ఎయిటీ ప్లస్ వస్తుందా? ఓకే.
మామూలుగా చదువుకున్న వాళ్ళకైతే పాస్ అయితే
లాస్ట్ టైం ప్రిలిమ్స్తో పోల్చినప్పుడు ఈ పేపర్ ఎట్లా అనిపించింది?
లాస్ట్ టైం కంటే ఇది కొద్దిగా మంచిగా వచ్చింది బ్రదర్.
అంటే టఫ్ ఉందా ఈజీగా అనిపించింది?
టఫ్ ఏం లేదు, మంచిగానే ఉంది, ఈజీగానే ఉంది, యావరేజ్.
యావరేజ్గా ఉంది లాస్ట్ టైంతో పోలిస్తే. Okay, thank you sir. బాగా రాసిరా? హార్డ్ ఉందా ఈజీ ఉందా? రివ్యూ చెప్పండి మేడం, ఎందుకు అట్లా వెళ్తారు?
ఏం లేదు. పేపర్ పర్లేదు, యావరేజ్గా ఉంది.
ఎంత యావరేజ్గా ఉందా?
యావరేజ్ ఉంది.
అంటే లాస్ట్ టైం పేపర్లతో పోలిస్తే బాగుందా?
లాస్ట్ టైం నేను రాయలేదు, this is my first attempt.
అంటే last time two two times జరిగింది కదా ప్రిలిమ్స్.
అవును, బట్ నేను రాయలేదు, this is my first attempt.
అవునా? రాయని వాళ్ళకు కూడా ఇచ్చిరా అవకాశం ఈసారి?
అవును అవును.
అంటే అప్లై చేసిరు కానీ రాయలేదు.
ఆ, లేదు లేదు, అప్లై చేయలేదు. లాస్ట్ టైం గ్రాడ్యుయేట్ కాదు నేను, ఈ ఇయరే. So twenty twenty three, that's why.
Paper ఎట్లా వచ్చింది సార్?
ఈజీగా వచ్చింది.
ఈజీగా వచ్చింది. ఎంత వస్తే cutoff ఉంటుండొచ్చు?
మనం గెస్ చేయలేము అదే.
లాస్ట్ టైం కంటే బాగుందా?
లాస్ట్ టూ పేపర్స్ కంటే ఇది ఈజీగా ఉంది.
ఇది ఈజీగా ఉంది.
ఉమ్.
టైం సఫిషియెంట్ సరిపోయింది.
సరిపోయింది సరిపోయింది.
అంటే అప్పటి గవర్నమెంట్కు ఇప్పటి గవర్నమెంట్కు పేపర్లో డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా?
మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్మెంట్.
అంతేనా? ఏం లేదు, ఆ గవర్నమెంట్ సంబంధం లేకుండా మోడరేట్గా ఉంది పేపర్.
పేపర్ అయితే మంచిగా వచ్చింది.
ఓకే సార్, ఎట్లా ఉంది సార్ పేపర్?
టూ పేపర్స్ కంటే ఈజీగా వచ్చింది. ఈజీనే ఉంది నా పేపరు.
సో ఎంత ఎంత ఉంటుండొచ్చు expected cut off?
పోయినసారి కంటే Cut off open అయితే ఎయిటీ ప్లస్ ఉంటుంది, నైంటీ ప్లస్ వరకు ఉంటుంది.
నైంటీ ప్లస్ కూడా ఉండొచ్చు.
ఈజీనే ఉంది పేపర్.
రాసిరా సార్ మీరు? రాసి రాయలేదు మీరు? రాసిరా? ఆ దాంట్లో పడ్డాడు. ఎట్లా ఉంది ఎట్లా ఉంది సార్ పేపర్?
చదివిన వాళ్ళకైతే మంచిగానే అనిపిస్తుంది.
ఓకే, హార్డ్ వర్కర్లకైతే వర్కౌట్ అవుతుంది.
హార్డ్ వర్క్ మంచి వర్కౌట్ అవుతుంది ఈజీగా,
సో పేపర్లో ఏమైనా తప్పుడు ప్రశ్నలు లెక్క ఏమైనా అనిపించిందా?
అట్లేం లేదు.
మొత్తానికైతే లా ఓకే
పేపర్ అయితే జెన్యున్ మంచిగానే ఉంది. లాస్ట్ టైం కంటే కూడా మంచిగానే కండక్ట్ ఉంది. ఓఎంఆర్ ఇవ్వటం కూడా మంచిగా, అంటే ఈజీ. ఒక నార్మల్ క్యాండిడేట్ కూడా ఓఎంఆర్ చూస్తే ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఉంది.
ఓకే. సో ఎంత cutoff ఎంత ఉంటుండొచ్చు prelims?
Maybe ninety five to hundred
అంత ఉంటుందా?
ఉండొచ్చు.
Thank you. ఎట్లా ఉంది సార్ పేపర్? ఎట్లా ఉంది?
బాగానే వచ్చింది.
ఎంత ఉంటుండొచ్చు expected cut off?
Cut off
open నైంటీకి పోతా సార్ ఈజీగా.
నైంటీ.
నైన్టీకి వెళ్తారా?
పర్లేదు, లాస్ట్ టైం కంటే మంచిగానే ఉంది.
హార్డ్ ఉందా? మంచిగానే ఉందా? ఎంత ఉంటుండొచ్చు ప్రిలిమ్స్ cutoff?
అది ఎక్స్పెక్ట్ చేయలేము, కాకపోతే పేపర్ అయితే మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఎట్లా ఉంది పేపర్? ఈజీనే హార్డా?
కొంచెం ఈజీనే ఉంది పేపర్.
ఈజీగానే ఉందా? సో లాస్ట్ టైం కంటే ప్రిలిమ్స్ cutoff తగ్గుతుండొచ్చా?
లాస్ట్ టైము నేను రాయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం రాసిన.
అవునా? అంటే లాస్ట్ రెండు ప్రిలిమ్స్కి అటెండ్ కాలేదా?
కాలే, ఇప్పుడే నాది బీటెక్ అయిపోయి eight months nine months back అయింది.
సో ఇదే ఫస్ట్ టైం.
తర్వాత అప్లై చేసుకొని రాసిన. ఫోర్ మంత్స్ బ్యాక్ అప్లై చేసుకొని ఇప్పుడే రాసిన ఫస్ట్ టైం.
ఓకే, పేపర్ అయితే హార్డ్ అనిపించింది.
కొంచెం హార్డ్ అనిపించింది పేపరు, కొంచెం హార్డ్ అనిపించింది నాకైతే.
వచ్చింది సార్? రాసిరా?
రాసిన సార్.
ఎట్లా మోడరేట్గా వచ్చిందా, యావరేజ్గా వచ్చిందా?
ఎబో యావరేజ్ వచ్చింది సార్.
Above average. So ఎంత ఉంటుండొచ్చు?
జనరల్గా ఇంకొంచెం అంటే ఎక్స్పెక్ట్ చేయలేము యాక్చువల్గా. క్వశ్చన్స్ పేపర్ టఫ్ ఉంది, కొంచెం టఫ్ ఉంది.
టఫ్ ఉంది. ఓకే, సో లాస్ట్ టైం కంటే లాస్ట్ టైం రెండు సార్లు ప్రిలిమ్స్ అయింది కదా,
ఎక్కువ ప్రవచనాలు ఇచ్చిండు. లాస్ట్ టైం కంటే టఫ్ అనిపిస్తుంది సార్.
టఫ్ ఉంది. టైం కూడా సఫిషియెంట్ సరిపోతుందా?
టైము కొంచెం కష్టమే, కొంచెం ఫాస్ట్గా చేయాలి. టైం సరిపోవాలంటే కొంచెం ఫాస్ట్గా చేయాలి.
సో ఎగ్జామినేషన్ పేపర్లో ఒక డిఫరెంట్ మార్కు చూయించుకుర్రా ఈ ఎగ్జామినేషన్?
యా, డెఫినెట్గా. అంటే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం బాగుంది సార్.
ఓకే,
బయోమెట్రిక్ కానీ పేపర్ పేపర్ కొంచెం టఫ్ వచ్చింది. ఎక్కువ మ్యాచింగ్స్ ఇచ్చిండు. ఎక్కువ మ్యాచింగ్స్ ఇవ్వడం వల్ల
హార్డ్ వర్కర్స్కు అనుకూలంగా ఉందా?
ఉంది, అనుకూలంగా ఉంది.
సో చదువుకున్న వాళ్ళు
పర్ఫెక్ట్ ప్రిపేర్ అయిన వాళ్ళకి మంచిగా ఉంది ఇది పేపర్.
వచ్చింది.
పేపర్ అయితే టఫే వచ్చింది.
ఓకే,
అంటే టైమింగ్ టైమింగ్ ప్రకారం చూసుకుంటే అన్ని క్వశ్చన్లు చేసే అంత టైం అయితే లేదు. ఒకవేళ ఏమన్నా మ్యాథ్స్ చేయగలిగితే మ్యాథ్స్, ఈవెన్ మ్యాథ్స్ కూడా ఒక క్వశ్చన్లో నాలుగు ఆప్షన్స్కి నాలుగు క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. టైం టైం బ్యాలెన్సింగ్ అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళు కొద్దిగా better.
So last time prelims పేపర్లతో పోల్చినప్పుడు ఒక డిఫరెంట్ మార్క్ అనిపించిందా?
ఖచ్చితంగా నువ్వు ఎప్పుడైతే ఒకటే ధోరణిలో చదివే వాళ్ళకైతే ఈ పేపర్ చేయడం కష్టం.
సో ఓకే, హార్డ్ వర్కర్లకు అనుకూలంగా ఉందా?
హార్డ్ వర్క్లో
సో ఎంత కష్టపడితే అంత బాగా చేయొచ్చు.
ఓకే, ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ చేసిన వాళ్ళది మంచి మార్క్స్ చేస్తారు. అంటే ఎబో స్కోరింగ్ చేయగలుగుతారు. లేదంటే కొద్దిగా పేపర్ టఫ్ ఉంది.
Okay, thank you sir. రాసి.